హాయ్ అండి, A I O Platform స్వాగతం. ముందుగా వీక్షకులకు నా నమస్కారములు. ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలను చూడండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను సందేహాలను కామెంట్ రూపంలో ఉంచండి. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనం తక్కువ బడ్జెట్లో గొర్రె పొట్టేలను పెంచుకునే విధానం మనం తెలుసుకుందామండి. అంటే ఇది అందరికీ వర్తిస్తుందని నేను చెప్పలేను. మా ఇంటి వెనకాల ఉన్నటువంటి ప్లేస్లో నేను ఒక పది పిల్లల్ని అయితే పెంచుతున్నానండి. ఇది చూపిస్తున్నది మా పొట్టేళ్ళు ఉండే ప్లేస్ అండి. పైన ఒక నాలుగు రేకులతో చిన్న షెడ్డాలు వేసుకుని ఒక పది పిల్లల్ని అయితే పెంచుతున్నానండి. ఇవి మా పిల్లలండి. వాటికి మేము ఇలా జున్నుగడ్డి కూడా వేస్తామండి. జున్నుగడ్డి సుబాబులు ఆకు అయితే వేస్తామండి. ఇవి మా పిల్లలు, మా పిల్లల్ని చూడండి. ఇవి తెచ్చి పది రోజులు మాత్రమే అవుతుందండి. ఒక్కొక్కటి ఆరు వేల ఐదు వందల వరకు పెరి పడిందండి. అది కనపడుతున్న రేకులు వాటి దానా వేయడానికి నేను రెండు గుంతలు పాతి వాటిని అలా ఏర్పాటు చేసుకున్నానండి. వాటిలోనే నేను దానా వేస్తానండి. అయితే మనం ఒక బిజినెస్లో పెట్టుబడి అనేది ఎంతైనా పెట్టుకోవచ్చండి, అది మన స్తోమతను బట్టి ఉంటుంది. కాబట్టి నాకు వీలున్నంతలో నేను పది పిల్లల్ని పెంచుకోవడానికి నా దగ్గర ఉన్న ప్లేస్లో నేను ఈ పది పిల్లల్ని అయితే పెంచుతున్నానండి. మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తొమ్మిది పిల్లలే ఉండి, పది పిల్లలు అయితే లేవు. అవి ప్రస్తుతానికి మేము కట్టిన జున్నుగడ్డ అయితే వేస్తున్నాయండి. మేము జున్నుగడ్డిని ఇలా కత్తిరించి ముక్కలు ముక్కలుగా కత్తిరించి దానికి మిషన్ ఏం లేదండి, ఇలా గుత్తులు గుత్తులుగా కట్టి వాటిని అయితే మేపటం జరుగుతుందండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా తక్కువ బడ్జెట్ అనే విషయానికి వస్తే కనుక ఒక బిజినెస్ని మనం లక్ష రూపాయలతోనూ పెట్టచ్చు, అదే బిజినెస్ని యాభై వేల రూపాయలతోనూ పెట్టచ్చు, అదే సేమ్ బిజినెస్ని పదివేల రూపాయలతోనూ పెట్టచ్చు. సో మనం పెట్టే పెట్టుబడిని బట్టి అది మనం నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. సో నాకు ఉన్న ప్లేస్లో నా దగ్గర ఉన్న ఫైనాన్షియల్ని బట్టి నేను పెట్టుకున్నది పది పిల్లలు సరిపోతాయి. పది పిల్లల్ని అయితే నేను తెచ్చుకున్నాను. పది పిల్లలకి సరిపోని నా దగ్గర ప్లేస్ ఉంది. ఆ పది పిల్లల్ని అయితే నేను పెంచుకుంటున్నానండి. వీటికి నేను సపరేట్గా అయితే red Napier, super Napier, వెజ్లీ మోసర్, వెజ్లీ మోసర్ అని గడ్డిని అయితే నేను ఏమీ వేయనండి. నా దగ్గర మిషన్ కూడా ఏం లేదు, కటింగ్ మిషన్ కూడా ఏం లేదు. నెక్స్ట్ మా గేదెలకి నేను ఏ గడ్డి అయితే వేస్తానో అది మాత్రమే నేను వేస్తానండి. మనం చూసుకుంటే ఇది మా ఇల్లు అండి. మా ఇంటి ముందు ఉన్న మొక్కలండి, మామిడి మొక్క, జామ మొక్క ఇవి అయితే ఉన్నాయండి. సపోటా మొక్కలు కూడా ఉన్నాయి. ఇందాకల్లి కాకుండా వేరే సైడ్ నుండి అయితే ఇప్పుడు మనం ఇప్పుడు మా గొర్రెల ఫామ్ని అయితే మనం చూద్దామండి. ఇటు సైడ్ నుండి అయితే మనకి మన పొట్టేలు పిల్లలు అయితే క్లియర్గా కానొస్తాయండి. ఇటు సైడ్ నుండి చూద్దాం. అలా అని రావాలంటే లేదంటే అవి బెదిరి అటు ఇటు ఉరుగుతాయండి. ఇది ఇందాక మనం చూసిన దానా పెట్టుకునే రేకులండి. ఇవి ఆయిల్ డబ్బాలు ఉంటే వాటిని అలా దానా పెట్టుకునే గిన్నెలాగా తయారు చేసి వాటిని అలా కట్టానండి.
వీటిలోనే నేను దానా పోస్తానండి. దానా ఏం దానా వేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలోనైతే నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. అంటే పెద్దగా దానా అయితే నేనేం వాడనండి, అది తక్కువగానే ఉంటుంది. అదేంటిది అనేది నేను చూపిస్తానండి. ఇది కనపడే డబ్బా వాటర్ పెడతానండి వాటికి. అవి తొమ్మిది పిల్లలే కాబట్టి ఆ డబ్బా సరిపోతుందండి. ఉదయం సాయంత్రం వాటిని కడుక్కొని నీట్గా వాటికైతే పెడతానండి. ఇటు నుండి అయితే చూడొచ్చండి. అవండి మా పది పిల్లలు. ఒక్కొక్క పిల్ల అయితే ఆరు వేల ఐదు వందల వరకు పడిందండి. అవి అవి లాసా లాభమా, మంచి కొన్నానా లేదనేది మీరైతే కామెంట్ చేయండి అండి. మొత్తం తొమ్మిది పిల్లలండి. పది పిల్లలు అయితే ఒక పిల్ల అయితే లేదండి ప్రస్తుతానికి. ఇప్పుడు తొమ్మిది పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఏడైతే మనకు క్లీన్గా కనిపిస్తుందండి. ఇది ఇలాగైతే కడతామండి. అది జిమ్ముగడ్డ అంటారండి మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. ఇలా మేము గుత్తులు అయితే కడతామండి. దీన్ని ప్రత్యేకంగా అయితే కట్ చేయడం అనేది అయితే ఉండదండి. ఇది వాటర్ can అండి. ఈ జున్నుగడ్డితో పాటుగా మేము ఇంకొక గడ్డి అయితే వీటికి మేపడం జరుగుతుందండి. అదైతే చాలా ఇదేనే ఇదేనండి. దీన్ని సువాబులాక అంటారండి. ఇది మా కల్లి బాగా దొరుకుతుందండి. ఇది తింటే చాలా బలం ఉంటుందండి. వెజిలి మోసరు, సూపర్ నేపియర్ వీటికన్నా కూడా ఎక్కువ బలం ఉంటుందండి. వీటికి గేదెలకు కూడా బాగా వేస్తారండి. పాలు కూడా బాగా పెరుగుతాయండి. పిల్లలు కూడా మంచి నున్నంగా తయారవుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి.